హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి మ్యాంగో సీజన్ కదండి. పచ్చి మామిడికాయల్ని తురుముకొని మనకు 2 ఇయర్స్ అయినా నిల్వ పెట్టుకోవడం ఎలాగో చూద్దామండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. మామిడికాయల్ని వాటర్లో వేసి బాగా కడగాలండి. కడిగిన తర్వాత తడి లేకుండా పొడి బట్ట పైన బాగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత పైన అంతా ఈ తోలునంతా తీసేసుకోవాలండి. పైన ఉండేదంతా పీల్ చేసిన తర్వాత మనం తురుముకోవాలన్నమాట. జలాలు ఏవైనా బాగుంటాయండి, కానీ మనకు కాయ అనేది గట్టిగా ఉండాలి. ఇది తెచ్చి మాకు ఒక 4 డేస్ అయింది చెట్టు అన్నమాట. సో కొంచెం మెత్తగా అయ్యాయి, అయినా కానీ నేను వాటిని వేస్ట్ చేయకుండా ఇలాగంతా తురుముకున్నానండి. తురిమి వీటిలో ఉప్పు పసుపు వేసి పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 ఇయర్స్ అయినా ఉంటుందండి. చాలామంది బయట కూడా పెడతారు, కానీ నేను ఎప్పుడు ఫ్రిడ్జ్లోనే పెడతానండి. ఇలాగా చేసి పెట్టుకుంటే మనకు సంవత్సరం అంతా వాడుకోవచ్చు అనమాట. మా పిల్లలకైతే ఇది చాలా ఇష్టం. మా పాప ఒట్టిదే తింటూ ఉంటుంది. ఇలాగా సరిపడినంత ఉప్పు పసుపు వేసుకున్నానండి. ఉప్పు అనేది కొంచెం ఎక్కువే ఉండాలి. మనకు చింతపండు వాడకుండా సంవత్సరం అంతా ఇలాగా పులిహోర చేసుకోవచ్చు, అలాగే పప్పులో కూడా వేసుకోవచ్చు అండి. కానీ వేసుకునేటప్పుడు కొద్దిగా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీంట్లో మనము ఆల్రెడీ ఉప్పు వేసింటాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. నేను ఇది అందాజుగా వేసానండి ఉప్పు అనేది. మీరు కొంచెం టేస్ట్ చూసి వేసుకోవచ్చు, ఎందుకంటే కాయని బట్టి ఉంటుందన్నమాట. పులుపు కాయలకైతే ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది, మీడియం పులుపు ఉన్న వాటికైతే తక్కువ పడుతుంది. ఇలాగంతా కలుపుకోవాలండి. కలిపి ఒక బాక్స్లోకి వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను టేస్ట్ చూసి మా పాపకి ఇచ్చాను అనమాట. సరిపోయిందంటే ఇంకా నేను బాక్స్లోకి వేస్తున్నాను. కొంచెం ఉప్పు అనేది ఎక్కువే ఉండాలండి. ఈ తురుముతో ఊరగాయ కూడా పెడతారండి, తురుము పచ్చడి అని. అది కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈసారి నేను నెక్స్ట్ టైం మీకు వీడియో చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇలాగే చేసి పెట్టేశాము. ఇలాగ బాక్స్లోకి వేసి పెట్టేశానండి. ఈసారి చాలా తక్కువ క్వాంటిటీనే చేశాను, ఎందుకంటే నాకు మ్యాంగోస్ అనేది మెత్తబడ్డాయి అన్నమాట. సో ఇంకా వేస్ట్ కాకుండా ఇలా చేశాను. ఇంకా మిగిలిండేటివి కాయలన్నీ పనిచేసాయి అన్నమాట. అలాగే మనం పైన స్కిన్ తీసేసాం కదండి మామిడికాయకి, అదంతా పడేయకుండా మనము చెట్లల్లో వేసుకోవచ్చు, అది ఎరువు అవుతుందన్నమాట. ఈసారి మాత్రం ఇదొక బాక్స్కి అయ్యింది. ఓకే అండి, బాయ్ అండి. మీరు కూడా ఇలా చేసి సంవత్సరం పాటు మామిడికాయల్ని ఎంజాయ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.